హరే కృష్ణ. ఈరోజు నవంబర్ పద్నాలుగవ తేదీ జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు. ఈ సందర్భంగా పంతొమ్మిది వందల యాభై రెండవ సంవత్సరంలో జనవరి ఇరవైవ తేదీన ISKCON సంస్థాపకాచార్యులు భక్తి వేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారు అప్పటి భారతదేశ ప్రధాని అయిన జవహర్లాల్ నెహ్రూకి రాసినటువంటి ఒక లేఖలోని విశేషాలను నేను చదువుతాను. ప్రియమైన పండిట్జీ, పూర్వపు రోజులలో చాణక్యుడి వంటి రాజకీయ నాయకుడైన బ్రాహ్మణుడు కూడా ఇలా అనేవాడు: విద్వత్వం చ నృపత్వం చ నైవతుల్యా కదాచన స్వదేశే పూజ్యతే రాజా విద్వాన్ సర్వత్ర పూజ్యతే. నిజంగా సంస్కారం కలిగిన విద్యావంతుడు ఒక రాజకీయ నాయకుడి కంటే చాలా ఉన్నతమైనవాడు. ఎందుకంటే ఒక రాజకీయ నాయకుడు తన దేశీయుల ఓట్ల ద్వారా గౌరవించబడతాడు. కానీ సంస్కారము మరియు విద్య కలిగినటువంటి వ్యక్తి ప్రపంచవ్యాప్తంగా గౌరవించబడతాడు. కాబట్టి రవీంద్రనాథ్ మరియు గాంధీ తమ దేశీయుల ఓట్లపై ఎప్పుడూ ఆధారపడలేదు. వారి సాంస్కృతిక సేవకు ప్రపంచవ్యాప్తంగా వారు గౌరవించబడ్డారు. ఆ చాణక్య పండితుడే విద్య యొక్క ప్రమాణం గురించి నిర్వచనం చెప్పాడు. విద్యా ప్రమాణం దాని ఫలితం ద్వారా ధృవీకరింపబడాలి కానీ విశ్వవిద్యాలయ డిగ్రీల పద్ధతి ద్వారా కాదు. చాణక్య పండితుడు ఏమన్నాడంటే, తాను వివాహం చేసుకున్న భార్య తప్ప ఇతర స్త్రీలందరినీ తల్లులుగా చూసేవాడు, ఇతరుల ధనాన్ని వీధిలోని గులకరాళ్లుగా చూసేవాడు, అలాగే సకల జీవులను తనతో సమానంగా చూసేవాడే నిజంగా విద్యావంతుడు అని అన్నాడు. ఒక వ్యక్తి ఎన్ని వ్యాకరణాలు, అలంకార శాస్త్రాలు లేదా ఇతర జ్ఞాన పుస్తకాలు చదివాడనో, లేదా ఎన్ని విశ్వవిద్యాలయాల నుండి అతడు డాక్టరేట్లు పొందాడనో దానికి ఆయన ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు. ప్రస్తుత తరుణంలో కొంతమంది మాత్రమే తాము వివాహం చేసుకున్న భార్యను తప్ప ఇతర స్త్రీలందరినీ తల్లులుగా చూస్తారని మాకు బాగా తెలుసు. చాలా కొద్దిమంది మాత్రమే ఇతరుల ధనాన్ని వీధిలోని గులకరాళ్లుగా చూస్తారు. అలాగే చాలా కొద్దిమంది మాత్రమే సకల జీవులను తాము ఎలా గౌరవించబడాలని అనుకుంటారో అలా గౌరవిస్తారు. పురాతన ఋషులు కనుగొన్న విషయం ఏమిటంటే, ఆధ్యాత్మిక సంస్కృతి ద్వారా మనిషి యొక్క శక్తి ఆధ్యాత్మిక సాక్షాత్కారం కోసం మాత్రమే ఉపయోగించబడాలి. సుమారు ఐదు వేల సంవత్సరాల క్రితం భగవద్గీత యొక్క తత్వాన్ని చెప్పిన శ్రీకృష్ణ భగవానుడు మాత్రమే కాదు, మానవ చరిత్రలో గత రెండు వేల సంవత్సరాలలో యేసుక్రీస్తు, మహమ్మద్ ప్రవక్త, గౌతమ బుద్ధుడు, శంకరాచార్యులు, మధ్వాచార్యులు, రామానుజాచార్యులు, అలాగే శ్రీ చైతన్య మహాప్రభుతో సహా ఏ ఋషులు కూడా భౌతిక జీవన విధానానికి ఎలాంటి ప్రాధాన్యతను ఇవ్వలేదు.
భౌతిక అవసరాలు ఎల్లప్పుడూ ఆధ్యాత్మిక సాక్షాత్కారానికి లోబడి ఉండేవి. ఆహార సమస్య, దుస్తుల సమస్య, అలాగే ఒక ఆశ్రయం అంటే గృహ సమస్య భౌతిక కార్యకలాపాల ద్వారా ఎప్పుడూ కూడా పరిష్కరింపబడవు అని వాళ్ళు దర్శించారు. ఎందుకంటే ప్రకృతి నియమాన్ని అనుసరించి ఏనుగుకు మొత్తం ఒక అడవి ఆహారంగా ఇవ్వబడింది. అలాగే చిన్న చీమకు ఒక చక్కెర పలుకు ఆహారంగా ఇవ్వబడింది. ఆ విధంగా ప్రకృతి వాటి యొక్క ఆహార సమస్యలను పరిష్కరిస్తుంది. మీ విధేయుడు అభయ్ చరణ్ దే. ఈ విధంగా శ్రీల ప్రభుపాదుల వారు అనేక మంది ప్రముఖులకు కృష్ణ చైతన్య తత్వాన్ని బోధించడానికి ప్రయత్నం చేస్తూ లేఖలు రాసేవారు. కొంతమంది వాటికి స్పందించేవారు, కొంతమంది స్పందించేవారు కాదు. కానీ ఏమైనప్పటికీ ఈనాడు మనం ఆయన ఏ విధంగా కృష్ణ చైతన్యం సమాజం ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలను పరిష్కరించగలదు అనే విశ్వాసాన్ని కలిగి ఉండేవారో మనం ఈ లేఖల ద్వారా చూడొచ్చు. మరింత సమాచారం కోసం శ్రీల ప్రభుపాద లీలామృతం అనేటువంటి గ్రంథాన్ని చదవండి. హరే కృష్ణ.